ఈరోజు అయితే చాలా సంతోషంగా అయితే ఉన్నాను. ఎందుకు అంటే నేను వచ్చేసి ట్వంటీ టూ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ వీడియోలో వచ్చేసి నాకు ట్వంటీ టూ సబ్స్క్రైబర్స్ అయితే ఎలా వచ్చారు, ఎంత కష్టపడి ఎంత ఎన్ని వీడియోస్ చేస్తే ఈ ట్వంటీ టూ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనేది ఈ వీడియోలో అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait Vlogs. Hello hi everyone, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని చెప్పేసి అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం అయితే ఉండాలి. సో వన్స్ మోర్ నేనైతే ట్వంటీ టూ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. అది ఎలా చేసుకున్నాను రా అంటే, YOUTUBE లో వచ్చేసి ఫస్ట్ నేను ఫస్ట్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు వచ్చేసి నాకు నా వీడియోస్ నేనే ఒకటికి వంద సార్లు అయితే చూసుకుంటా ఉండేవాడిని. సో అప్పుడు వచ్చేసి డిసప్పాయింట్ అయితే చాలా అవుతూ ఉండేవాడిని. ఎందుకు అంటే నాకు వచ్చేసి వ్యూవర్స్ రాక, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఏందిరా అందరికైతే వస్తున్నాయి నాకైతే రావట్లేదు, ఎలాగరా నాకు వచ్చేది అని చెప్పేసి చాలా డిసప్పాయింట్ అవుతూ ఉండేవాడిని. బట్ అలాగే కొద్ది రోజులు వచ్చేసి ఒక త్రీ మంత్స్ వరకు అయితే అలాగే హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్ అయితే వచ్చారనమాట. Hundred two hundred one eighty వరకు అయితే వచ్చారు త్రీ మంత్స్కి. చాలా కష్టం అయితే తీసుకున్నాను అనమాట, స్ట్రెస్ తీసుకుంటా ఉండేవాడిని. చాలా మంది వచ్చేసి YOUTUBE లో వచ్చేసి ఏందిరా నీ వీడియోలు చేసుకుంటే ఏమొస్తుందిరా ఇలాగా అలాగా అని చెప్పేసి అనుకుంటా ఉండేవారు. బట్ అయితే వాళ్ళందరికీ ఈరోజు వచ్చేసి ఏదో ఒక రోజు నేనైతే ఖచ్చితంగా అయితే నేను సమాధానం అయితే ఇవ్వగలుగుతాను. సో ఈరోజు వచ్చేసి అలాంటి వాడిని వచ్చేసి అంత డిసప్పాయింట్ అవుతా ఉండేవాడిని వచ్చేసి ట్వంటీ టూ కే సబ్స్క్రైబర్స్ అయితే ఈ రోజు నేనైతే కంప్లీట్ అయితే చేసుకున్నాను. చాలా సంతోషంగా ఉండాది. ఇది మొత్తం అంతా మీ వల్లనే, లేదంటే మీరు సపోర్ట్ చే చేసిండకపోతే నేను వచ్చేసి ట్వంటీ టూ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిండే వాళ్ళు అయితే కాదు. సో ఇంకోటి ఏమరా అంటే, మనం ఏదైనా కానీ YOUTUBE లో కష్టపడితే ఖచ్చితంగా మనకైతే ఫలితం అనేది ఉంటుంది. ఒక రోజుకు వచ్చేసి ఫోర్ ఫైవ్ షార్ట్స్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తూ ఉండేవాడిని. మీకు వచ్చేసి సబ్స్క్రైబర్స్ కావాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ ఐదు కానీ మీరు వచ్చేసి షార్ట్స్ అయితే డైలీ అయితే అప్లోడ్ చేయండి. ఎందుకు అంటే మీకు వచ్చేసి మీ ఛానల్ వచ్చేసి గ్రో ఉంటుంది, సబ్స్క్రైబర్స్ అయితే వస్తూ ఉంటారు. అలాగే వచ్చేసి లెంత్ వీడియోస్ గురించి అయితే చెప్తాను. లెంత్ వీడియోస్లో ఎలాగరా అంటే వన్ వీక్లీ టూ టైమ్స్ అయితే అప్లోడ్ చేయాలి. ఏదైనా కానీ మీ వర్క్ చేసుకునే వర్క్ కానీ, లేదంటే ఇంకా ఎక్కడైనా వ్లాగ్స్ చేసుకునే వాళ్ళు వ్లాగ్స్ చేయండి, ఇంకా గేమింగ్ చేసుకునే వాళ్ళు గేమింగ్ చేయండి. సో బట్ మొత్తానికైతే నేను అందరికైతే ఇలా అయితే సజెషన్ అయితే ఇవ్వగలుగుతాను. సో అలాగే నాకు recently one one week back అయితే నేను వచ్చేసి మా సబ్స్క్రైబర్స్ అందరికీ లైవ్స్ అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. లైవ్స్ పెట్టడం వల్ల ఏం రా అంటే మీకు మానిటైజేషన్ టైంలో వచ్చేసి నీకు ఖచ్చితంగా అయితే కౌంట్ అయితే అవుతుంది అనమాట. సో అందుకోసం వచ్చేసి లైవ్స్ అయితే ఇంకా పెట్టండి ప్రతి ఒక్కరు కూడా.
సో ఇంకా మీకు అందరికీ తెలిసిండేదే, ఇంకా కువైట్లో విషయాల గురించి నేను లైవ్స్ అయితే పెడుతూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా చాలామంది నా సబ్స్క్రైబర్స్, నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రతి ఒక్కరు నాకైతే సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్టింగ్ అయితే ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ చేయడం వల్ల నాకు వచ్చేసి నా ఛానల్కి ఒక మోటివేషన్ లాగా ఉంటుంది, సపోర్టింగ్ లాగా ఉంటుంది. సో ఇలాగే మీ ప్రతి ఒక్కరికి నా సబ్స్క్రైబర్స్కి నేనైతే రుణపడి అయితే ఉంటాను. సో అలాగే నా లెంత్ వీడియోస్ అయితే చూడండి ప్రతి ఒక్కరు కూడా. నేనైతే డిసప్పాయింట్ అయితే నేను వచ్చేసి ఏం రావుతున్నాను అంటే one year one year three months అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి కంప్లీట్ అయిపోతే ఫోర్త్ మంత్ అనుకుంటున్నాను, వన్ ఇయర్ ఫోర్త్ మంత్ అనమాట. సో చాలా మంది వచ్చేసి ఒక four K five K subscribers ఉండే వాళ్ళకైతే మానిటైజేషన్ అయిపోయేసి ఇంకా వాళ్ళు మనీ కూడా ఎర్నింగ్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. సో నా బ్యాడ్ లక్ ఏమన్నా అంటే ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు ఇంకా. సో సబ్స్క్రైబర్స్ అయితే ఉండారు కానీ బట్ అయితే ఇంకా మానిటైజేషన్ కాలేదు అని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉండొచ్చు. అందులో ఏం రా అంటే మీరు వచ్చేసి సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా మనకి మానిటైజేషన్ కావాలంటే first for three thousand hours అయితే ఉంటాయి, త్రీ మల్ త్రీ మిలియన్స్ షార్ట్ వ్యూస్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. లేదంటే ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ చేయాలి. టోటల్ మానిటైజేషన్ అవ్వాలంటే four thousand monetization ten millions views అయితే షార్ట్స్లో అయితే రావాలన్నమాట. సో నాకైతే ఇప్పుడు వచ్చేసి మోటివేషన్గా నేనైతే ఎందుకు లైవ్స్ చేస్తున్నాను అంటే మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి ఇలాగే ఏదైనా కానీ మీరు లైవ్ పెట్టేటప్పుడు వచ్చేసి పద్ధతి, మన పద్ధతిని చూసి అయితే మన కంటెంట్ను చూసి అంటే ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఉంటారనమాట. ఇంకా కొందరు అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఇంకా మీరు వచ్చేసి రిప్లై ఇవ్వాలని చెప్పేసే లేదు, లేదంటే ఇంకా వాళ్ళు ఇంకా గైడ్ లైన్ కింద వచ్చేసి ఎవరో ఒకరు ఇంకా దానికి రిప్లై అయితే ఇచ్చుకుంటారు మన సబ్స్క్రైబర్సే. సో అలాంటి విషయాల్లో అయితే నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు కూడా నాకైతే బ్రదర్స్ అయితే ఉన్నారు. చాలా మంది వాళ్ళు అయితే హెల్పింగ్ అయితే నా లైవ్స్కి కానీ నా ఛానల్ కానీ చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు. బ్రదర్స్ మీరందరూ ఇలాగే నాకైతే సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అది ఏదో కానీ ఇంకా YOUTUBE అంటే ఇంకా ప్రతి ఒక్క కంట్రీకి అయితే వెళ్తాయి వీడియోస్లో అని చెప్పేసి అనుకోవచ్చు. నాకైతే నా సబ్స్క్రైబర్స్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం అంతా హైదరాబాద్లోంచి. I love Hyderabad. ఎందుకంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కూడా YOUTUBE లో నేను వచ్చేసి లైవ్ స్టార్ట్ చేస్తే అందరూ almost all ninety five percent అయింది, ఇంకా నైంటీ సెవెన్ పర్సెంట్ కూడా చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే అందులో నాకైతే క్లారిటీగా వాళ్ళు కామెంట్లు పెడుతూ ఉంటారు. అందులో వచ్చేసి నేను హెచ్వైడి నుంచి చూస్తున్నాను, లోకల్లో నుంచి నేను చూస్తున్నాను అని చెప్పేసి చాలా మంది అయితే నా నా లైవ్ అయితే చూడడం అయితే జరుగుతుంది. సో అందరూ కూడా నేనైతే once more thank you so much my subscribers, new subscribers కానీ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ కానీ, ఇంకా నా షార్ట్ నా షార్ట్స్ వీడియోస్లో నా వీడియోస్లో షేర్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి రుణపడి అయితే ఉంటాను.
సో అందుకోసమే నేనైతే ఇంకో విషయం ఏమంటారా అంటే చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా YOUTUBE లో అయితే కష్టపడండి, కష్టపడందే మనకు వచ్చేసి సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేయరు. అలాగని చెప్పేసి డబ్బులు కూడా మీరు అయితే ఎర్నింగ్ అయితే చేసుకోలేరు. సో అందుకోసం నేను మీకు అందరికీ ఇలా ఈ సజెషన్ ఎందుకు ఇస్తున్నాను అంటే డైలీ టు డైలీ అయితే షార్ట్స్ అయితే అప్లోడ్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. లేదంటే మనం వచ్చేసి చాలా ఒక రోజు చేసి ఒక రోజు చేయకపోతే మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అవ్వదు. సో చాలా కష్టపడాల్సి వస్తుంది అనమాట. నాకు వచ్చేసి రీసెంట్లీ వచ్చేసి వన్ ఇయర్ పైన అయిపోయింది కాబట్టి నాకు ఉండే ఫస్ట్ ఉండే వాచింగ్ టైం వచ్చేసి ఇప్పుడు మొత్తం అంతా రెడ్యూస్ అవుతూ ఉంటుంది. ఆ రెడ్యూస్ అవ్వడానికి కారణం ఏదరా అంటే మనకు వచ్చేసి three three sixty five days అయితే మనకైతే టైం ఇస్తాడు లెంత్ వీడియోస్లకి. వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయ్యి ఉంటాయి కదా, అవి మీకు ఎలాగరా అంటే one year three sixty five days అంటే మీకు వచ్చేసి వన్ ఇయర్. ఆ వన్ ఇయర్లోనే మీరు వచ్చేసి ఇది త్రీ థౌజండ్ కానీ ఫోర్ థౌజండ్ కానీ వాచింగ్ అవర్స్ కంప్లీట్ చేయాల్సి వస్తుంది అనమాట. లేదంటే మీకు వచ్చేసి ఆ టైమింగ్ వచ్చేసి రెడ్యూస్ అయితే అయిపోతుంది. సో అందుకోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడండి, YOUTUBE లో ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. సో అలాగే నేను చెప్పిండే ట్రిక్స్ అయితే యూజ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా షార్ట్స్ అయితే డైలీ టు డైలీ అప్లోడ్ చేయండి. కొత్తగా యూట్యూబర్స్ చాలా మంది అయితే కువైట్లో యూట్యూబర్స్ అయితే చాలా మంది ఉన్నారు, అందరు కూడా ఇలాగే సపోర్ట్ చేయండి. అందరి వీడియోస్లో బాగుంటాయి. అందరూ కూడా అందులో మనం ఏంద్రా అంటే మనం ఒకరికి రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు కూడా మనకైతే ఖచ్చితంగా రెస్పెక్ట్ అనేది ఇస్తారన్నమాట. సో అందుకోసం నేను వన్స్ మోర్ నేనేం నా రిక్వెస్ట్ అంటే ప్రతి ఒక్కరు కూడా YOUTUBE లో కష్టపడండి, వాళ్ళకైతే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. సో అలాగే నా సబ్స్క్రైబర్స్ కి once more thank you so much. ఇలాగే మీ సబ్స్క్రైబ్ ఇలాగే మీ సపోర్టింగ్ నాకైతే ఎప్పుడు ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. బట్ అయితే మీరు ఖచ్చితంగా నాకైతే సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో అందుకోసం ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా వచ్చేసి షేర్ చేయండి. అలాగే ఏమైనా డౌట్లు ఉంటే మీరు వచ్చేసి కామెంట్ అయితే కూడా పెట్టేయచ్చు. సరే, వన్స్ మోర్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకుంటే ఖచ్చితంగా మన నెక్స్ట్ వీడియోలో అయితే మన మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సైన్ ఇన్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.